దుఃఖమైనా ఎన్నడూ విడదీయదు. యేసయ్య నీ నీడలో మేము దినదినము జీవింతుము. యేసయ్య నీ నీడలో మేము దినదినము జీవింతుము. కోటి కోటి స్తోత్రం బలి, కోటి కోటి స్తోత్రం బలి, కోటి కోటి స్తోత్రం బలి. స్తోత్రబలి స్తోత్రబలి, మంచి దేవా నీవేనయ్యా. శుభవేళ ఆనందమే, నా తండ్రి నీ చిరుపాదమే. శుభవేళ ఆనందమే, నా తండ్రి నీ చిరుపాదమే, నా తండ్రి నీ చిరుపాదమే, నా తండ్రి నీ చిరుపాదమే, నా తండ్రి నీ చిరుపాదమే.
ప్రభా, నీ సన్నిధిలో మమ్మల్ని జీవిస్తున్నందుకై స్తోత్రములయ్యా. అయా, నీ సన్నిధిలో మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకై స్తోత్రములు ప్రభా. అయ్యా, ఈ దినమున మమ్మల్ని సజీవుల సంఖ్యలో ఉంచిన తండ్రి, అయ్యా, మీ సన్నిధిలో మిమ్మల్ని స్తుతించి ఆరాధించడానికి మీరు చూపినటువంటి కృపను బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రములు తెలుసు. ఈ రాత్రి కాలంలో మిమ్మల్ని సూటిగా తేటగా మాతో మాట్లాడి మీ నామమునకు మహిమ తెచ్చుకోమని, చీకటి శక్తులు అంధకారములను లయము చేయమని మహిమా ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ నీ ప్రియ కుమారుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ యొక్క సమయంలో దేవుని యొక్క సన్నిధిలో ఆశీర్వాదకరంగా, ఆనందకరంగా ఇంతవరకు మరి ప్రభు సన్నిధిలో ఆయన నామాన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ వచ్చాం, ఘనపరుస్తూ వచ్చాం కనుక దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక. ఇంతవరకు దేవుని యొక్క సన్నిధిలో మనమందరం చక్కగా పాటలు పాడుతూ దేవుని యొక్క నామాన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ వచ్చాం. ఈ యొక్క సన్నిధి ఈ యొక్క సమయంలో తిమోతిలకు రాసిన పత్రిక, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చదువుకుందాం. తిమోతిలకు రాసిన పత్రిక ఆ ఆ విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము. ఈ యొక్క లాస్ట్ యొక్క దాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే చివరి మాట ఏమంటున్నాడు? సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ కూడా చెప్తాం, దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం ఇప్పుడు వాక్యం వింటున్నాం కనుక అందరం కూడా మరి వాక్యం మీద శ్రద్ధ కలిగి కొద్ది నిమిషాలు మనం వాక్యాన్ని వినవలసిందిగా తెలియజేస్తుంటున్నాను. సాత్వికము చాలాసార్లు మనము పిల్లలు ఒకరితో ఒకరిని పోలుస్తున్నప్పుడు, పిల్లలు చూసి మాట్లాడుతున్నప్పుడు మనం ఏమంటాం తెలుసా? ఇదిగో మా వాడు చాలా సాత్వికుడమ్మా, చాలా సున్నితమైన వాడు, మృదువైన వాడు అని చెప్పి మనం పోల్చి మాట్లాడుతూ ఉంటాం. దేవుని వాక్యంలో సాత్వికమైన గురించి ఒక మాట మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఐదో వచనంలో ఒక మాట రాయబడుతూ ఉంటుంది. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును. ఎవరు ధన్యులు? ఇప్పుడు సాత్వికము కలిగినటువంటి వారు ధన్యులు, వారు భూలోకాన్ని. నీవు ఈ భూలోకాన్ని స్వతంత్రించుకోవాలన్నా, ఈ భూలోకాన్ని ఏలాలన్నా, ఈ యొక్క దేవుని సన్నిధిలో నువ్వు ఆనందకరంగా ఆశీర్వాదకరంగా ముందుకు వెళ్ళాలన్నా ఆయన సన్నిధిలో నువ్వేం జ్ఞాపకం చేసుకోవాలి? సాత్వికాన్ని జ్ఞాపకం చేసుకోవాలి.
మాటలు వస్తున్నాయా? మాటలు వినపడ.
ఈ యొక్క విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక మనం సాత్వికంగా ప్రభు సన్నిధిలో మరి ముందుకు వెళ్ళేటువంటి వారముగా, సాత్వికంతో ముందుకు నడిచేటువంటి వారముగా మనం ఉండాలన్న సంగతిని ఆయన ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక మరి భూలోకంలో మనం సాత్వికంగా ఉండాలి. ఈ యొక్క సాత్వికాన్ని బట్టి మనం ఈ భూలోకాన్ని స్వతంత్రించుకుంటాము. ఈ సాత్వికాన్ని బట్టి మన భక్తిని కాపాడుకుంటాము. ఈ సాత్వికాన్ని బట్టి ప్రభువులో మన ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకుంటాము. ఈ సాత్వికాన్ని బట్టి అనేకులను ప్రభువు చెంతకు మనం నడిపించగలుగుతాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సాత్వికం అనేటువంటిది ప్రతి ఒక్కరి జీవితంలో అవసరమైనటువంటిది. ఇది చాలా ముఖ్యమైనటువంటిదిగా మనకు కనబడుతుంటుంది. కొంతమందికి సాత్వికం ఉండదు, ఆ దీనత్వం ఉండదు, ఆ వినయము విధేయత అనేటువంటిది ఉండదు. కనుక ప్రతి ఒక్కరికి కూడా కావాల్సింది ముఖ్యమైనటువంటి దేవుడిది సాత్వికము అనేటువంటి మాటను ఈ యొక్క సమయంలో నేను జ్ఞాపకం చేస్తుంటున్నాను. అయితే ఈ సాత్వికము గురించి నేను కొన్ని మాటలు జ్ఞాపకం చేసి మరి ముగించబోతుంటున్నాను. మొట్టమొదటి మొట్టమొదటిది ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము రెండవ వచనాన్ని మనం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండవ వచనం.
మీరు పిలువబడిన పిలుపునకు
మీరు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో
తగినట్లుగా దీర్ఘశాంతముతో వివిధ వినయముతోను
పూర్ణ సంపూర్ణ వినయముతోను
సాత్విక సాత్వికముతోను నడుచుకొనవలెనని.
సాత్వికముతోను నడుచుకొనవలెను. మీరు పిలువబడినటువంటి పిలుపుకు తగినటువంటి వారుగా, పిలువబడినటువంటి ఆ పిలుపుకు తగినటువంటి వారుగా, ఆ పిలుపుకు ఆ పిలుపుకు మీరు తగినటువంటి వారుగా ఏం ధరించుకొని ఉండాలి? ఏ విధంగా నడుచుకోవాలంటున్నాడు? పిలుపుకు తగినట్టుగా నడుచుకోవాలి. చాలా మంది పిలుపుకు తగినటువంటి ఆ యొక్క సాత్వికంతో నడుచుకోలేకపోతున్నారు. పేరుకు క్రైస్తవులుగానే ఉంటున్నారు, వారు పిలువబడిన వారుగా ఉంటున్నారు, ఏర్పరచబడిన వారుగా ఉంటున్నారు. వారిలో కానీ, వారి మాటల్లో కానీ, వారి క్రియల్లో కానీ సాత్వికం లేదు. అందుకని ఆయన సూటిగా తేటగా తెలియజేస్తున్నాడు, మరి మీరు ఈ యొక్క లోకంలో సాత్వికమును కలిగి ఉండుటకు ఈ సాత్వికాన్ని మీరు సంపాదించుకోండి అంటున్నాడు. ఒకవేళ నీ దగ్గర సాత్వికం లేదా, దాన్ని సంపాదించుకో అంటున్నాడు. ఈ యొక్క సమయంలో సాత్వికాన్ని సంపాదించుకోవడానికి మనమందరం కూడా ప్రయాసపడుదుముగాక. అందుకనే పిలువబడినటువంటి ఈ పిలుపుకు తగినటువంటి వారముగా, ఆ పిలుపుకు లోబడి జీవిస్తున్నటువంటి వారముగా ప్రభు సన్నిధిలో ఆ పిలుపుకు తగినట్టుగా మనము నడుచుకోవాలి. ఎట్లా నడుచుకోవాలి? సాత్వికంతో నడుచుకోవాలి. మనం పిలుపుకు తగినట్టుగా సాత్వికంతో నడుచుకుంటున్నామా లేదా అని చెప్పి వాక్యాన్ని బట్టి ఒకసారి మనల్ని మనము సరి చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఒకవేళ అలాంటి సాత్వికంతో మనం నడుచుకోకపోతే ఈ యొక్క సమయంలో వాక్యాన్ని ఎరిగినటువంటి వాళ్ళంగా, వాక్యముతో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కనుక సాత్వికము కలిగి నడుచుకోకుంటే ఈ యొక్క సమయంలో సాత్వికాన్ని కలిగి మనం నడుచుకుంటూ ప్రభు సన్నిధిలో ముందుకెళ్దాం. దేవుడు అంటే కృపను మనకందరికీ అనుగ్రహించును గాక. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాం.
కాగా
కాగా
ఆ
దేవుని చేత ఏర్ప- ఏర్పరచబడిన వారిలో
దేవుని చేత ఏర్పరచబడిన వారును, పరిశుద్ధులను,
పరిశుద్ధులను ప్రియులైన వారి ప్రియులైన వారికి తగినట్లు
ప్రియులైన వారికి తగినట్టును, జాలిగల మనసును, దయాళుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతము ధరించుకొని అంటున్నాడు.
మీరు జాలిగల మనుషులు, దయాళుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతము ధరించుకొనుడి.
కనుక ఈ దేవుని చేత ఏర్పరచబడిన వారముగా మనమందరం కూడా ఏర్పరచబడిన వారము, రాజులైన యాజక సమూహముగా పిలువబడి ఉంటున్నాము. కనుక ఏర్పరచబడినటువంటి మనము, ప్రభు చేత ఏర్పరచబడినటువంటి మనము, పిలువబడినటువంటి మనము, ఆ ఏర్పరచబడినటువంటి వారముగా దీర్ఘశాంతంతో, సంపూర్ణ వినయముతో, మనము శాంతముతో మరి ప్రభు యొక్క సన్నిధిలో ఆ శాంతమును మరి సాత్వికమును ధరించుకున్నటువంటి వారముగా మనం ఉండాలి.
ఆ సాత్వికం మన మీద ధరింపును కలిగి ఉన్నటువంటి వారంగా ఉండాలి. సాత్వికంతో నడుచుకోవాలి, ఆ సాత్వికాన్ని ధరించుకోవాలి అంటున్నాడు. ఇవి చాలా ముఖ్యమైనటువంటి. నువ్వు సాత్వికాన్ని ధరించుకున్నావా, సాత్వికంతో నడుచుకుంటున్నావా లేదని ఒకసారి నీకు నువ్వుగా ప్రభు సన్నిధిలో పరిశీలన చేసుకునే అవసరత ఎంతైనా ఉంటుందని చెప్పి ఒక సమయంలో జ్ఞాపకం చేస్తుంటున్నాను. రెండో తిమోతికి రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఆరు వచనాన్ని చదువుకుందాం.
సత్య విషయమైన
సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఆ ఆ
అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాని వారికి మారు మనసును దయ దయచేయును.
ఆ దయచేయును.
అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన చెరపట్టిన
అందువలన ఆ ఇక్కడ మనం చదువుకుంటున్నటువంటి లేఖన వాక్య భాగంలో ప్రభు యొక్క దాసులముగా అంటాడు. ఎట్లా? ప్రభు యొక్క దాసులముగా సాత్వికముతో సహించుడి అంటున్నాడు. మనము ప్రభు యొక్క దాసులముగా సాత్వికంతో సహించే వాళ్ళముగా ఉండాలి. ఏం సహించాలి? శ్రమలను సహించాలి. ఏం సహించాలి? కీడును సహించాలి. ఇవన్నీ కూడా మనము ప్రభు యొక్క దాసులముగా, దాసురాళ్ళముగా, ప్రభు యొక్క కుమారులముగా, కుమార్తెలముగా వీటన్నిటిని కూడా ఏం కలిగి ఉండాలంటే సాత్వికముతో సహించే వాళ్ళం ఉండాలి. మనం శ్రమ శ్రమలంటే సహించలేము, కీడును సహించలేము. నిజంగా మనం ప్రభు దాసులమైతే ఆ కీడును సహించే వాళ్ళం ఉండాలి. తర్వాత జగడమాడని వాళ్ళంగా ఉండాలి అని చెప్పి ఆ మాటలు చాలా మనకు తెలియజేస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా మరి అవన్నీ కూడా కలిగి ఉండాలని వారికి జ్ఞాపకం చేయంటున్నాడు, సంఘానికి జ్ఞాపకం చేయంటున్నాడు, విశ్వాసులకు జ్ఞాపకం చేయంటున్నాడు. తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయం రెండో వచనంలో ఇవన్నీ కూడా వారికి కలిగి ఉండాలని చెప్పి నువ్వు జ్ఞాపకం చెయ్యి అని చెప్పి వారికి తెలియజేస్తున్నాడు. చూడండి, తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయం రెండో వచనం.
ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలెననియు, మనుషులందరి యెడల
ఆ ఉండవలననియు మనుషులందరి ఎడల
సంపూర్ణమైన సాత్వికమును కనప
సంపూర్ణమైన సాత్వికము ఆ
కనపరచుచు ఎవరిని దూషింపక జగడమాడని వారును శాంతులునై ఉండవలెననియు
ఆ జగడమాడని వారును శాంతులనై ఉండవలనని ఆ వారికి జ్ఞాపకము చేయి.
వారికి జ్ఞాపకము చేయుము.
దాసులు ఒక్కరే కాదు, పిలువబడిన వారు ఒక్కరే కాదు, ఏర్పరచబడిన వారు ఒక్కరే కాదు, దేవుని చేత పిలువబడినటువంటి వారు, ఏర్పరచబడిన వారు, విశ్వాసులు, సంఘం అంతా కూడా ఈ యొక్క సాత్వికముతోన జగడమాడని వారు గాను, కీడును సహించేవారు గాను, శ్రమలను సహించేవారు గాను ఉండేటట్లుగా ప్రతి ఒక్కరికి కూడా నువ్వేం చేయాలంటున్నాడు? జ్ఞాపకము చెయ్యి అంటున్నాడు.
కీడును సహించాలంటే చాలా మందికి ఇష్టం ఉండదు. జగడాన్ని మానుకోవాలంటే చాలా మందికి ఇష్టం ఉండదు. కనుక ఇవన్నీ కూడా నువ్వు మానుకోవాలి అని చెప్పి వారికి జ్ఞాపకం చేయని చెప్పి ఆయన మనకు తెలియజేస్తుంటున్నాడు. ఇక ఇంకొక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని చదువుకుందాం.
అందుచేత సమస్త కల్మషమును నిరోధించిన దుష్టత్వము మాని లోపల నాటబడి
ఆ ఆ దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యమును సాత్వికముతో అంగీకరించాలి.
మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి.
మనల్ని రక్షించుటకు శక్తి కలిగిన వాక్యము, మనల్ని జీవము జీవములోనికి నడిపించగలిగిన వాక్యము, మనల్ని భూలోకం నుండి పరలోకానికి నడిపించగలిగిన ఈ వాక్యాన్ని మనం ఏం చేయాలంటున్నాడు? సాత్వికముతో అంగీకరించాలి. వాక్యాన్ని మనం సాత్వికంతో అంగీకరించాలి. చాలా మందికి వాక్యాన్ని అంగీకరించాలంటే ఇష్టం ఉండదు, ఒక విని విడిచిపెడతా ఉంటారు. వాక్యాన్ని అంగీకరించడానికి ఇష్టం ఉండదు. కనుక మనం వాక్యం వినడం ముఖ్యం కాదు, కానీ వాక్యాన్ని అంగీకరించడం ఎంతో ముఖ్యమైనది. ఈనాడు చాలా మంది క్రైస్తవులకు ఎన్నో వాక్యాలు తెలుసండి, ఎన్నో కంఠత వాక్యాలు తెలుసు, చాలా వాక్యాల వరకు బాగా తెలుసు. కానీ తెలుసు కానీ అంగీకరించారు, వాటిని అంగీకరించి దాని ప్రకారంగా నడవరు. అందుకని ఆయన ఏమంటున్నాడంటే, మీరు సాత్వికము కలిగినటువంటి వారై ఆ వాక్యాన్ని అంగీకరిస్తూ మీరు నడుచుకోవాలని చెప్పి జ్ఞాపకం చేస్తున్నాం. కనుక ఈ యొక్క రాత్రికాల సమయంలో మనం వాక్యాన్ని, శక్తి కలిగినటువంటి వాక్యాన్ని, జీవపు వాక్యాన్ని, రక్షించుటకు సమర్థము కలిగినటువంటి వాక్యాన్ని సాత్వికముతోన, వినయముతోన, విధేయతతోన అంగీకరించాలని చెప్పి జ్ఞాపకం చేయబడతా ఉంది. దేవునామానికి మహిమ కలుగును గాక. యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదమూడు వచనం చదువుకుందాం.
మీ- మీలో జ్ఞాన వివేకములు గలవాడెవడు?
మీలో జ్ఞాన వివేకములు గలవాడు ఎవడో వాడు జ్ఞానంతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనపరచవలెను.
వాడు జ్ఞానంతో కూడిన సాత్వికం గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనపరచవలెను.
యోగ్యమైన ప్రవర్తన వలన మేము యోగ్యులమండి, మేము సాత్వికులమండి అని చెప్తున్నటువంటి వాళ్ళారా, మాటల్లో చెప్పడం కాదు, అది ఎక్కడ చూపెట్టాలి? క్రియల్లో చూపెట్టాలంటున్నాడు. మనమందరం కూడా శక్తి కలిగిన వాక్యాన్ని అంగీకరించి, సాత్వికంతో అంగీకరించి, రెండవది ఏం చేయాలంటున్నాడు? ఆ యొక్క వాక్యాన్ని అంగీకరించినటువంటి యోగ్యమైన ప్రవర్తన కలిగి ఆ ప్రవర్తనతో మన క్రియల రూపంలో ఆ సాత్వికాన్ని చూపెట్టాలి అంటున్నాడు. ఆ సాత్వికాన్ని ఏం చేయాలంటున్నాడు? చూపెట్టాలి, క్రియల్లో చూపెట్టాలి.
చాలాసార్లు ఈ సాత్వికంతో క్రియల్లో చూపేటువంటి విషయంలో వెనకబడిపోతా ఉన్నాం. ఇలాంటి సాత్వికమైనటువంటిది మనం కలిగి ఉండాలి. అది క్రియల్లో చూపెట్టాలి. నువ్వు క్రియల్లో చూపించే అవకాశం నీకు వస్తే చూపించగలుగుతున్నావా నీ సాత్వికాన్ని? ఒకవేళ ఎవరైనా నిన్ను పొరపాటున దూషించారనుకోండి, దూషిస్తే నువ్వు క్రియల్లో ఏం చేయాలి? మళ్ళా నీ సాత్వికాన్ని చూపెట్టాలి కదా. ఇప్పుడు నువ్వు దూషించాలా లేదా చెప్పండి? ఇప్పుడు నువ్వు క్రియల్లో చూపెట్టాలంటే దూషించకుండా ఉంటే నీ సాత్వికం క్రియల్లో కనపడుతుంది. ఒకవేళ నువ్వు ఆయన దూషించిందని నువ్వు రెండు మార్లు మూడు మార్లు దూషిస్తూ వచ్చావనుకో, తిడుతూ వచ్చావనుకోండి, నీ క్రియల్లో ఆ సాత్వికం కనపడుతుందా? కనపడదు. ఒకవేళ ఎవరైనా నిన్ను కొట్టారనుకోండి, బాధించారనుకోండి, శ్రమపరుస్తున్నారనుకోండి, అప్పుడు నువ్వేం చేయాలి? సాత్వికంతోనా ఓర్చుకోవాలంటున్నాడు, సహించాలంటున్నాడు. అప్పుడు దాన్ని నువ్వు ఓర్చుకున్నప్పుడు, సహించినప్పుడు నీ క్రియల్లో అది కనబడతా ఉంటుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కనుక ఈ యొక్క ఐదు విషయాలను కూడా ఆయన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మొట్టమొదటిది ఏంటి? పిలువబడినటువంటి పిలుపుకు తగినట్టుగా మనం సాత్వికంతో నడుచుకోవాలి. ఏర్పరచబడినటువంటి వారముగా, ఏర్పరచబడినటువంటి జనముగా, ఏర్పరచబడినటువంటి సేవకులముగా ఆ యొక్క సాత్వికాన్ని మనం ధరించుకొని జీవించాలంటున్నాడు. మూడవది ఏంటంటే ఈ మరి ప్రభు యొక్క దాసులముగా సాత్వికముతో శ్రమలను సహించాలి, బాధలను సహించాలి, జగడమును సహించాలి అని చెప్పి ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. ఇది మీరు సహించడముగా మాత్రమే కాకుండా అనేకులకు ఈ విషయాలను జ్ఞాపకం చేయండి అంటున్నాడు. తర్వాత ఐదవది ఏమంటే మరి శక్తి కలిగినటువంటి వాక్యాన్ని ఎప్పుడు కూడా మనము సాత్వికముతో అంగీకరించేటువంటి వాళ్ళముగా ఉండాలంటున్నాడు. తర్వాత ఆరోది ఏంటంటే సాత్వికమును మనము క్రియల్లో చూపించాలి. ఆ విధంగా మనమందరం కూడా మన సాత్వికాన్ని క్రియల్లో కూడా చూపిస్తూ ప్రభు సన్నిధిలో మనము ముందుకు వెళ్ళేటువంటి వారంగా ఉండాలని చెప్పి నేను జ్ఞాపకం చేస్తున్నాను. చివరిగా ఏమిటంటే ఈ యొక్క సాత్వికము మనల్ని దేవునికి సమీపస్తులుగా, మనము ప్రభు యొక్క వాక్యానుసారంగా జీవిస్తున్నామని ఈ సాత్వికము మనల్ని మనకు తెలియజేస్తుంది. ఈ సాత్వికాన్ని బట్టి నిజంగా వారు దేవుని కుమారులు కుమార్తెలని తెలియపరచబడడానికి ఈ సాత్వికం మనకు తెలియపరచబడతాం. అయితే మన సాత్వికము మనల్ని ప్రభువుకు సమీపంగా చేస్తే ఆయన సాత్వికం మనకేం చేసిందంటే మనల్ని గొప్పవారిగా చేసింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన సాత్వికము ప్రభువుకు మనల్ని సమీపస్తులుగా చేసింది, లోకస్తులను దేవుని దగ్గరికి నడిపించేదిగా చేసింది. అయితే ఆయన సాత్వికము మన పట్ల ఏం చేసిందనంటే అది గొప్ప రక్షణను, తర్వాత గొప్ప మరి జనముగా మనల్ని చేసి ఉంటున్నది. రెండవ సమూయేలు ఇరవై రెండో అధ్యాయం ముప్పై రెండు వచనం చదువుకుందాం.
రెండవ సమూయేలు ఇరవై రెండు ముప్పై ఆరు వచనం.
నీవు నీ రక్షణ కేడెమును
నీవు నీ రక్షణ కేడమును నాకు అందించుచున్నావు, నీ సాత్వికము నన్ను.
నాకు అందిస్తున్నావు, అందిస్తున్నావు. నీ సాత్వికము నన్ను గొప్ప చేయును, గొప్ప చేయును.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన సాత్వికం మనల్ని ఏం చేస్తుందంట? గొప్పవారిని చేస్తుంది. మన సాత్వికం ఏం చేస్తుందంటే ప్రభువుకు మనల్ని సమీపస్తులుగా చేస్తుంది. మన సాత్వికము అనేకులను ప్రభు సన్నిధికి నడిపిస్తుంది. మన సాత్వికము మన భక్తి జీవితాన్ని తెలియజేస్తుంది. అయితే ప్రభు యొక్క సాత్వికం మనల్ని ఏం చేస్తుందంటే గొప్పవారిని చేస్తుంది. ఈ రోజు మనం గొప్పవారంగా ఉన్నామంటే, ఉన్నతంగా ఉన్నామంటే, ఈ స్థితిలో ఉన్నామంటే ప్రభు యొక్క సాత్వికము మనల్ని ఈ స్థితికి నడిపించింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కీర్తనలు పద్దెనిమిది ముప్పై ఐదు వచనం చదువుకుందాం. కీర్తనలు పద్దెనిమిది ముప్పై ఐదు వచనం.
నీ రక్షణ కేడెమును
ఆ, నీ రక్షణ కేడమును
నీవు నాకు నాకు అందించుచున్నావు.
నాకు అందించుచున్నావు, నీ కుడి చేయి నన్ను ఆదుకొనెను, నీ సాత్వికము నన్ను.
నీ కుడి చేయి నన్ను ఆదుకొనెను. నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను గొప్ప చేసెను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన సాత్వికము నన్ను, ఆయన సాత్వికం మనల్ని గొప్పవారిగా చేస్తుంది. ఈ రోజు నేను అనుభవిస్తున్నటువంటి ప్రతి ఒక్క ఆశీర్వాదం, ఈ రోజు నేను ఉన్నటువంటి ప్రతి ఒక్క స్థితి అది ఎవరి వలన కలిగింది? ప్రభు యొక్క సాత్వికం వలన కలిగింది. ఆయన మనకు చూపించినటువంటి ఆ యొక్క గొప్ప సాత్వికం వలన మనకు అనుగ్రహించబడింది అన్న సంగతిని ఈ యొక్క సమయంలో నేను జ్ఞాపకం చేస్తుంటున్నాను. కనుక మనమందరం కూడా ఇలాంటి యొక్క సాత్వికాన్ని కలిగి జీవిద్దాం. చివరిగా మనం ఒక తీర్మానం తీసుకుందాం. ప్రభువా, నేను ఈ రోజున విన్నటువంటి వాక్యానుసారంగా సాత్వికము కలిగి నేను నడుచుకుంటానయ్యా, సాత్వికముగా సాత్వికాన్ని నేను ధరించుకుంటానయ్యా, సాత్వికంతో నేను శ్రమను, బాధను, జగడాన్ని నేను సాత్వికంతో నేను సహిస్తానయ్యా, నీ వాక్యాన్ని నేను అంగీకరిస్తాను ప్రభువా, సాత్వికంతో నా క్రియలను నేను కనపరుస్తానని చెప్పి ప్రభు సన్నిధిలో మనము ఒక తీర్మానంతో ప్రార్థన చేసుకున్నాం. అందరం కూడా తీర్మానంతో ఒక ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమ కలిగిన మా తండ్రి, అయా నీ సన్నిధిలో ప్రభువా నిజమే నాయన, నేను సాత్వికంతో నడుచుకుంటానయ్యా. నా సాత్వికం నిన్ను ప్రభువా, నా సాత్వికము ప్రభువా నన్ను నీకు సమీపస్తుంది కాదు, నా భక్తి జీవితాన్ని ప్రభువా అనేకులకు మాదిరికరంగా అయ్యా, నా సాత్వికం అనేకులు నీ దగ్గరికి నడిపించేదిగా ఉండేటట్లుగా సహాయం దయచేయి నాయన. అందుకని నేను సాత్వికంగా నడుచుకుంటాను ప్రభువా. అయ్యా, అట్టి సాత్వికాన్ని నేను ధరించుకొని మోసుకొని తిరుగుతానయ్యా.
అయా యొక్క సా- స- స- మరి ప్రభువా, నీ యొక్క సన్నిధిలో సాత్వికాన్ని ధరించుకొని శ్రమలను, బాధను, జగడాన్ని అయా నేను సహించేవాడిగా సాత్వికంతో సహించే కృపను నాకు అనుగ్రహించు. నీ సన్నిధిలో నేను అడుగుతున్నానే, సాత్వికంతో ప్రతి సమయంలో కూడా నేను వాక్యాన్ని అంగీకరించగలిగిన మనసును నాకు దయచేయమని అడుగుతున్నానే. సాత్వికంతో ప్రభువా నా భక్తి జీవితాన్ని ప్రభువా సాత్వికంతో క్రియల్లో చూపించే ఒక గొప్ప విశ్వాసిగా, సేవకునిగా నన్ను ప్రభువా నీ యొక్క సన్నిధిలో దీవించు. అట్టి సాత్వికాన్ని నాకు దయచేయము. అయా అట్టి సాత్వికం కలిగి భూలోకాన్ని మేము స్వతంత్రించుకునే భాగ్యాన్ని కృపను దయచేయము. రాత్రికాల సమయంలో మేము మీ సన్నిధిలో అడుగుతుంటున్నాము, మీ కృప చేత నింపండి తండ్రి, మీరు ఆదరిస్తూ బలపరచు. రాత్రికాల దీవెనలు ఆశీర్వాదాలు మెండుగా కుమ్మరించి ఎవరైతే వాక్యాన్ని విని నేను కూడా సాత్వికం కలిగి జీవించాలి, సాత్వికంతో నడుచుకోవాలని, సాత్వికాన్ని ధరించుకోవాలని, సాత్వికంతో ప్రభువా నేను జగడం నుండి దూరంగా ఉండాలని, కీడును సహించాలని తీర్మానం తీసుకుంటున్నాను. సాత్వికంతో నా క్రియల రూపంలో నేను కనపరచాలని ఎవరైతే తలస్తుంటున్నారో అట్టి బిడ్డలు మీ చేతులకు సమర్పణ చేస్తారు. మీ సన్నిధిలో మీ చేతులు దీవిస్తూ ఆశీర్వదించి బలపరచు. తీర్మానం చేసుకుంటున్న ప్రతి బిడ్డను మీ చేతులకు సమర్పణ చేస్తూ నీ ప్రియ కుమారుడైన యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ యొక్క సమయంలో మనం కానుకల పాట పాడుకుందాం.